బీఆర్ఎస్‌లో ఎం మారిందయ్యా? టీ తప్ప. తెలంగాణ రాష్ట్రంలో తారాజువ్వ లెక్క ఎగిసిపడి తిరిగి నేలకు జారిపడిన బీఆర్ఎస్లో ఎం మారింది? టీ తప్ప. ఇప్పుడు ఇదంతా ముచ్చట వింటుంటే నిజమే కదా అని అనిపిస్తున్నది. బీఆర్ఎస్లో ఏం మారలేదు, మారుతుంది అన్న ఆశ కూడా నాయకులకు కార్యకర్తలకైతే ఇసుమంత కూడా లేదయ్యా. అధికారంలో ఉన్నప్పుడేమో గులాబీ దళంలో ఆధిపత్యం శిలాయించినటువంటి ఆ నలుగురు అధికారం పోయినాక కూడా ఆధిపత్యం శిలాయించడం అనేది ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీలలో ఉన్నటువంటి నేతలకైతే మింగుడు పడని అంశం లెక్కనే మారిందయ్యా. దీనికి తోడు పెద్దల మధ్యన ఇంటర్నల్గా కొనసాగుతున్నటువంటి కోల్డ్ వార్ ఏదైతే ఉన్నదో అది నాయకులను కానీ కార్యకర్తలు కానీ జరంతా ఇబ్బంది పెట్టేటట్టే మారిందట. పట్టుకుంటే కప్ప కోపం, హే ఇడవమంటే పాము కోపం అన్న సందంగా తయారైంది బీఆర్ఎస్ పార్టీలో గొల్లెన్ సప్పుడు. ఇప్పుడు నేతల పరిస్థితి కూడా గదే ఉన్నది. పార్టీని ఈడ్చి కాంగ్రెస్కు పోలేని పరిస్థితి. పోనీ అక్కడికి ఏమన్నా పోదామని అంటే పెద్దగా ఒరిగిందేమి లేదనేది మాత్రం క్లియర్ కట్గా కార్యకర్తలకు తెలుస్తున్నది. అయితే అక్కడనే పెద్ద కాంపిటీషన్ నడుస్తుంది. ఇక మనం పోతే కొత్తలో నాడ పట్టించుకునేటోళ్ళు ఎవరు అనే టాక్ కూడా బాగానే ఉన్నది వాళ్ళ దాంట్లో. అయితే అది కాదు ఇది కాదురా నాయన, పోనీ ఈ పార్టీలనే చదువుకొని ఉందాం, ఇంట్లోనే చెదరు కప్పుకుందాం అని అంటే అది కూడా పరిస్థితి లేదు. కదలని గుర్రం దిగితే ఓ గోస, కూసుంటే ఇంకో గోస అన్న సందంగా తయారైంది ప్రస్తుతం బీఆర్ఎస్ నేతల పరిస్థితి. ఓడినోళ్ళ కంటే గెలిచినోళ్ళ హవా కొంచెం బెటర్గానే ఉన్నది. ఇక ఓడినోళ్ళ కథ చూస్తా అంటే మాత్రం పానం ఉసూరు అనిపిస్తున్నది. అయితే పెద్ద లీడర్లను కార్లు కూడా ఎవరు ఎక్కించుకుంటా లేరట. గెలుపు గుర్రాలకే గిరాకీ బగ్గున్నదట. అరే ఓడినోళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కూడా సెంటు కొట్టుకొని మంచి బట్టలు వేసుకున్నా కూడా ఎవరు సుతం దగ్గరికి రానిత్తలేరట. లీడర్లు ఇకనైనా యాది పెట్టుకోండ్రి, పోటీ చేస్తే గెలవాలి, ఓడిపోతిరా ఇక మీరు రాజకీయాలను మర్చిపోవాలి, మిమ్మలను ఎవ్వరు దేకరు, యాది పెట్టుకోండ్రి అని నేను చెప్తలేను. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలలో గదే గోలెం సప్పుడు ఉన్నది. అరే ఈ బాధలు ఎమ్మెల్యేలకే కాదు, మాజీ సీఎంకు కూడా ఉన్నాయటయ్యా. మొన్నటి వరకు పార్టీల రాష్ట్రంలో దేశ రాజకీయాల్లో తిరుగులేని ఆధిపత్యాన్ని శిలాయించినటువంటి కేసీఆర్ను ఇప్పుడు ఆయన పార్టీ తరఫున ఎన్నికైనటువంటి కొందరు ఎమ్మెల్యేలు అయితేనేమి, సీనియర్ నాయకులు అయితేనేమి వాళ్ళు లెక్కనే లెక్క చేయలేని పరిస్థితిలో పడ్డదట ఇప్పుడు. అందుకే కేసీఆర్ సారు మంచి మనసున్న మహారాజుల ఇప్పుడు మారిపోయిండు అనే గుసగుసలు బాగానైనా పడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు గంటలు గంటలు ఎదురు చూసినప్పటికీ దొరకని పెద్ద అయిన దర్శనం ఇప్పుడు అధికారం బీకిన తర్వాత 10 అంటే 10 నిమిషాలలోనే దొరుకుతున్నదట. ఎవరినైనా కలవాలనుకుంటే పోయి స్వచ్ఛందంగా ఆయన కలవచ్చంట, మంచిగా మాట్లాడుతున్నాడట. సార్ దగ్గరికి పోయిన వాళ్ళను సారు మంచిగా దగ్గరకు పిలిచి మరీ మాట్లాడుతున్నాడట, మంచి చెడ్డలను అరుచుకుంటున్నాడట. ఇప్పుడైతే కొందరు పోయి కలిసేటోళ్ళు కలిస్తూనే ఉన్నారు. అందులో కొందరైతే ఇంకా మంచిగా మారిన పెద్ద సార్లు చూసి కళ్ళ నిండా నీళ్లు కూడా పెట్టుకుంటున్నారట. ఇప్పటి సంతోషాన్ని మురిసిపోవాలో లేకపోతే గతంలో పడినటువంటి ఏదనకు బాధపడాలో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు brs నాయకులకు ఉన్నదట అయ్యా. ఇక కేటీఆర్ సార్ అయితే పిలవక ముందే పని కట్టుకొని అందరి దగ్గర పోయి ఎట్లున్నారు, మంచిగున్నారా, ప్రయాణం మంచిగా జరిగిందా, ఏమేం చేస్తున్నారు, ఇంకా ఎటువంటి ప్రయత్నాలు చేద్దాము, ఎట్లా మనం అధికారంలోకి రావాలి, మీరు నిమ్మతంగా ఉన్నారా, ఫ్యామిలీ అంతా మంచిగున్నదా అని మంచి చెడలను బాగానే అరుచుకుంటున్నాడట. ఇప్పుడు కేటీఆర్ సార్ కూడా మాట్లాడే ప్రవర్తనను చూసి అప్పా మా సార్లు ఆ రోజులల్లో కూడా మంచిగా ఉంటే మా సార్లకు గిటువంటి పరిస్థితికి ఇప్పుడు ఇట్లా వచ్చేదే కాదు, గీ గది పట్టేదే కాదని చెప్పి చెవులు బాగానే కొరుకుంటున్నారట గులాబీ పార్టీలో ఉన్నోళ్ళు. మొన్నటి వరకు ఆ పార్టీలో కేసీఆర్ మాటని శాసనం అన్న సందంగా ఉండేది. అన్న ఏ మాట కామాటే, నువ్వు నిజంగా నన్ను ఏమనుకున్నా సరే ఉన్నది ఉన్నట్టు చెప్తా. గప్పట్ల గులాబీ పార్టీ జమానా ఏరే తీరు ఉండే, ఎవరైనా ఎడ్డం తెడ్డం అంటే గాళ్ళను నడు బయటకు అని చెప్పి తీసి అవతల నూకేటోళ్ళు. కలిసి కూసుందురు మాట్లాడుకుంటుడు ఉండేదే కాదు, అసలు అది లేనే లేదయ్యా. పెద్ద ఆయనకు ఏమనిపిస్తే గదే అందరూ అంతేగా అంతేగా అని చెప్పేటోళ్ళట. అయితే చెప్పకుండా చేయకుండా ఎవరైనా టీవీల ముందర కనబడితే మాత్రం వాళ్ళ గాశారం చక్కగా ఉండేదే కాదట. వాళ్ళ నలుగురే టీవీలలో మాట ముచ్చట చెప్పేటోళ్ళట. మిగిలిన వాళ్ళు మంచిగా పెద్ద సారు చెప్తా అంటే వెనకాల పంటి ఉత్తగానే కూర్చునేటోళ్ళట. ఆగో గిట్ల పెద్ద సారు చెప్తా అంటే ఎంతసేపు అయినా కూర్చుంటాం అని జరంత బోరు కొట్టినా కూడా పరిస్థితి తప్పేది కాదట. అయితే అప్పట్లో పనులు ఆగుతున్నాయని చెప్పి ఎవరైనా సరే పెద్దయిన తానికి పోయి కలవాలని అనుకున్నారనుకో, వాళ్ళని లోపలికి రానిచ్చేటోళ్ళు కాదట, గేట్ కాన్నే ఆపేటోళ్ళట. గా ముచ్చట కూడా చాలామంది మస్తు దుఃఖపడబట్టిర్రట ఈ ముచ్చటను యాద్ చేసుకొని. గాళ్ళకు నచ్చిన వాళ్ళనే పిలిచి మాట్లాడేటోళ్ళట, వాళ్ళ పేపర్లలోనే రాయించుకునేటోళ్ళట. ఇప్పుడు ఓడిపోయిన కాబట్టి చక్కగా అవుతారని చెప్పి అందరు అనుకున్నారు. వీళ్ళు మారతారా సారు, కలర్ వేయించుకుంటే కారు మారుతుందేమో కానీ వీళ్ళు మాత్రం మారరు కాక మారరు. పార్టీ ఓడినా అధికారం కోల్పోయినా మారని నేతల తీరు. మొన్న జరిగినటువంటి ఎన్నికలల్లో brs party ఓటమి పాలై అధికారాన్ని కోల్పోయిందన్న సంగతి మనందరికీ ఎరికైంది. అయినా కూడా గులాబీ నేతల తీరు మాత్రం అస్సలే మారతలేదని చెప్పి వాళ్ళ పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారయ్యా. ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదని లొల్లి పెడుతున్నారు కదా ఇప్పుడు. మరి brs అధికారంలో ఉన్నప్పుడు అన్నీ చక్కగా చేసిండ్రా అంటే సప్పుడు చెయ్యరు. ఇక వీళ్ళ ముచ్చట వీళ్ళ కథలు ఎట్లుండయ్యా వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంటే, ఉపకార వేతనాలు పెండింగ్, ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్, హాస్టళ్లలో భోజనం చక్కగా లేదని విద్యార్థులు ఫిర్యాదులకు పెండింగ్, టీచర్లు లేరని విద్యార్థుల లొల్లులు పెండింగ్, జీతాలు పడతలేవు అయ్యా నన్నా కూడా ఉద్యోగుల లొల్లులు పెండింగ్, ఉద్యోగాలు ఏమని నిరుద్యోగుల లొల్లులు పెండింగ్ పెండింగ్ పెండింగ్. ఇవన్నీ వాళ్ళు యాది మరిచిండ్రు కావచ్చు, కానీ జనాలు మరవలే. ఇప్పుడు జనాలు అన్నీ మరిచిపోయినరు అని చెప్పి రోడ్లెక్కి లొల్లి పెడుతున్నారయ్యా.
ఎంతవరకు న్యాయమో అది గులాబీ పార్టీ నేతలే చెప్పాలి. బీఆర్ఎస్ హయాంలో ధర్నా చౌక్ ఎత్తివారేసిండ్రు. ఇక గదే ధర్నా చౌక్ను కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పునరుద్ధరిస్తే దాని ముందుకొచ్చి ఎమ్మెల్సీ కవితక్క నిరసన బాగానే చేయబట్టింది. మీరు చేసిన రిపీట్ అన్న, మీరు చేసిన తప్పులు ఇంకా మీరు తెలుసుకోకపోతే ఎవరు కాపాడలేరు మిమ్మల్ని. నిజానికి అధికారం ఉన్నప్పుడు లభించని స్వాతంత్రం అధికారం కోల్పోయినాక దొరుకుతుందనంటే గులాబీ నేతలు మనస్ఫూర్తిగా భావిస్తున్నారయ్యా. కానీ గులాబీ దళంలో స్వాతంత్రం అన్నది ఎడార్ల నీటి సుక్క లెక్కనే ఉన్నదని చెప్పి నేతలకు ఆలస్యంగా బోధపడ్డదని చెప్పాలి. కేసీఆర్ తన తర్వాత రాజకీయ వారసులు ఎవరనేది ప్రకటించిండ్రని చెప్పి ఎవరికి వారే చెప్పుకుంటున్నారు. వారసుల ముచ్చట గట ఉంచితే అది ఏమన్నా చెవులో చెప్పే ముచ్చటనా? అరే ఆయన నాలుగు గోడల మధ్యన చెప్తాడు అయ్యింది. ఎవరికి సందు దొరికితే వాళ్ళే మేమే వారసులమని చెప్పుకుంటున్నారు అయ్యా. పెద్ద ఆయన అన్ని సుత్తాళ్ళు, టైం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాడు. నేను ఒక్కటి తెలవక అడుగుతున్నా, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళే నలుగురు మాట్లాడారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ నలుగురే మాట్లాడుతున్నారా ఏంది? ఏం మారిందయ్యా గులాబీ పార్టీలా? నిన్న కవిత సభ పెట్టినట్లు, మొన్న కేటీఆర్ సభ పెట్టినట్లు పార్టీలో ఇంకెవరైనా సభ పెట్టగలరా? పెట్టే సాహసం ఎవరైనా చేయగలరా? చేస్తే పెద్దోళ్ళు గమన ఊకుంటారా? ఇన్ని సూత్తా అంటే గులాబీ నేతలకు ఏమనిపిత్తలేదా? brs party దొరల పార్టీ అని అర్థమైతలేదా? అప్పుడు అబద్ధాలు చెప్పి ఇప్పుడు అబద్ధాలు చెప్పితే జనాలు నమ్ముతారు అనుకుంటున్నారా? జర ఆలోచించుండ్రి దొరలు, మీకు పుణ్యం ఉంటుందయ్యా, నిజం చెప్పుండ్రి. జనాలను ఎల్లప్పుడూ అదలగొట్టుడు బెదరగొట్టుడు కాదు. జనాలు మీ అంత కాకపోయినా కొద్దో గొప్ప చదువుకున్నారు. అరే బీసీల కోసం మీరు కొట్లాడు ఎందుకు కవితక్క? ఇది విచిత్రం కాకపోతే మీ నాన్న ఒక పెద్ద దొర, మీ అన్న ఓ చిన్న దొర, మీరు దొరగారాల బిడ్డ. మా గురించి మీకెందుకు తల్లి? మీరు బీసీ కాదు కదా. బీసీ కానోళ్ళు బీసీల కోసం కొట్లాడితే ఎట్లా తల్లి? కనీసం మా కోసం, మా హక్కుల కోసం మేము కొట్లాడుకునే స్వేచ్ఛ కూడా మాకు ఇయ్యరా? అమ్మ తోడు, ఇప్పటిదనక మా పదవులు మీరే గుంజుకున్నారు, మా రాజ్యాలు మీరే గుంజుకున్నారు, మా సంతోషాలను కూడా మీరే గుంజుకొని కష్టాలలో మమ్మల్ని నెడుతున్నారమ్మా. కాదమ్మా, ఏడాదికి 10,000 ఇస్తేనో మా బతుకులు నడుస్తాయని చెప్పి మీరు అనుకోకుండ్రి. మేము మీ మీద బతికేంత, మేము మీ మీద బతుకుతలేం. రెడీ రెడీ చూడమ్మా, మాకు ఏడాదికి 10,000 ఇస్తేనో మా బతుకులు నడుస్తాయని మీరు అనుకోకుండ్రి తల్లి. మేము మీ మీద పడి బతుకుతలేము, మా రెక్కల కష్టం మీద మాత్రమే మేము బతుకుతున్నాం. మా కష్టాలను మమ్మలను చెప్పుకొని ఉండ్రి, మా మాటలు మీరే చెప్పి. అరే మా బతుకులను ఏండ్లుగా మీ చేతులలోనే పెట్టుకున్నారు. ఇక మా బతుకులు మారవా? మార్చుకునే అవకాశం కూడా మాకు ఇయ్యరా? అన్నిట్లా మీరే దూరితే మేం బతుకుడు ఎందుకు తల్లి? నీ బాంచ మీ కడుపులో తలకాయ పెడితే మా బతుకుల కోసం కొట్లాడే హక్కులనైనా మాకు ఇయ్యమ్మా, మీకు పుణ్యం ఉంటుంది.